కంప్యూటింగ్, quantum computer ఇవి రెండు వేరువేరు అంశాలా అంటే వేరువేరు అంశాలే కానీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. క్వాంటమ్ కంప్యూటర్ని మేము ఇస్తాము, మాకు స్థలం మీరు ఇవ్వండి అని ఐబిఎం ప్రతిపాదించిందట. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఓకే చెప్పేసిందట. మరి అప్పట్లో క్వాంటమ్ వ్యాలీకి శంకుస్థాపన అని నెల క్రితం హడావిడి చేసింది ఏమిటి మరి? అప్పటికి ఒప్పందాలు కుదరలేదా? రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ పెట్టాము, రెండు సంస్థలు వచ్చినాయి, రెండిట్లో ఐబిఎందే మెరుగ్గా ఉందని భావించాము అంటున్నారు. ముందే ఆ రోజున ఐబిఎం వచ్చి ఇక్కడ పెడుతుంది అని ప్రకటించారు. ఈ రోజునేమో రెండిట్లో ఒకటి అంటున్నారు. అంటే ఎవరిని ఎక్కడ ఎంపిక చేయాలో ముందే డిసైడ్ చేసేసుకొని ఇలా మాట్లాడుతున్నారా? సరే, అది టెండర్ల ప్రక్రియ. రెండవది, quantum computer అంటే ఏమిటి? దానికి వన్ ఫిఫ్టీ క్యూబిక్ ఈ లెవెల్లో ఇవి కావాలి అవి కావాలని టెక్నికల్ పదాలు వాడుతుంటే ఎవరికైనా అర్థమవుతుందా? అసలు ఒక క్వాంటమ్ కంప్యూటింగ్ నెలకొల్పాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఎన్ని మౌలిక వసతులు కల్పించాలి? నీళ్ళంటే మనకు సమృద్ధిగా ఉన్నాయి, పైగా ఇప్పుడు వర్షం పడింది కాబట్టి ఆ నీళ్ళన్నీ అటు తరలించవచ్చు కూడా. కానీ స్థలం అంటే స్థల కేటాయింపులు జరగకుండానే ఏ సంస్థ అయినా వచ్చి పెడుతుందా? పెట్టదు కదా. మళ్ళీ కొత్తగా అదేమిటి, కొత్తగా చెప్పడం ఏమిటి? ఇప్పుడు టీసీఎస్కి స్థలం ఇవ్వకుండానే మనం వాళ్ళు వచ్చేసి మన దగ్గర పెడతామన్నామా? అలానే ఉర్సు అని, ఉర్సులా, లేదంటేనేమో కాగ్నిజెంట్, వీళ్ళందరికీ కూడా మనం స్థలం కేటాయిస్తేనే కదా వచ్చేది. కొత్తగా హెడ్డింగ్ ఏంటి మరి? ఎవడి చెల్లో పూలు పెడదాం అనుకుంటున్నారు? అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి? దాన్ని ఎవడు వాడుకుంటాడు? మీరు ఫ్రీగా వాడుకోండి అంటే ఎవరు? గవర్నమెంట్ వాడుకుంటుంది వీడి. అసలు అదేంటో తెలియకుండా మామూలు జనం వచ్చి ఎలా వాడుకుంటారు? ముందు అదేంటో తెలియజేసి అవేర్నెస్ తీసుకొచ్చి, ఓహో మనం క్వాంటమ్ కంప్యూటింగ్తో ఈ పని మనం చేసుకోవచ్చు అని అందరికీ అవగాహన కల్పించి ఆ తర్వాత ఈ మాటలు మాట్లాడితే దాని గురించి ఎగతాళి చేసేవాళ్ళు తక్కువ అవుతారు. లేకపోతే ఏముంది, అర్థం కాని టెక్నాలజీని ఒకదాన్ని నెత్తి మీద మోస్తున్నారు అంటారు. నిజంగా మోస్తున్నారో లేదో తర్వాత సంగతి. కానీ అమరావతిలో quantum computer నిన్న మొన్న మనము చెప్తే మన వ్యూయర్ ఒకళ్ళు, మీరు జెంటిల్మెన్ కాబట్టి అక్కడికి వెళ్తారని ఆశిస్తున్నా, అక్కడి నుంచి తీస్తారని ఆశిస్తున్నా. మరి వాళ్ళకి ఈ విషయాలు తెలుసా? సీడ్ యాక్సిస్ రోడ్డు దగ్గర అద్భుతంగా నందనవనం ఉంది అని చెప్పిన వ్యక్తికి ఈ విషయం తెలుసా? మరి స్థలమే కేటాయించిన దానికి జనవరి కల్లా ఎలా పూర్తి చేస్తారయ్యా బాబు అని నేను ఆ రోజున కూడా శంకుస్థాపన చేస్తున్నారు, రాబోతుంది అని క్వాంటమ్ కంప్యూటింగ్ సదస్సు జరిగిన రోజు చెప్పాను. ఎక్కడుంది ఇది, ఎక్కడ చేయబోతున్నారు, నాకు కాస్త డీటెయిల్స్ ఎవరైనా చెప్పగలరా అని. ఇప్పుడు స్థలమే కేటాయించలేదని అర్థమైపోయింది కదా. మీరు స్థలం ఇస్తే మేము అక్కడ క్వాంటమ్ కంప్యూటర్ పెడతాము, మీరు ఫ్రీగా వాడుకోవచ్చు అని గవర్నమెంట్కి ఆఫర్ ఇచ్చింది ఐబిఎమ్.
మరి ఎలా జరుగుతుంది అది? స్థల కేటాయింపు అవ్వలేదు. ఆగస్టు లాస్ట్ వీక్ వచ్చేసాము, ఇంక ఉంది అంటే వాళ్ళు చెప్పిన టైంకి ఇంకెన్ని నాలుగు నెలలే. నాలుగు నెలల్లోనే స్థల కేటాయింపు తీసుకొచ్చి పెట్టేయటం సిస్టము. క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఆషామాషిగా ఉందా? ఒకసారి గూగుల్ అంతా సెర్చ్ చేసి చూడండి, యూట్యూబ్ అంతా సెర్చ్ చేసి చూడండి, మీకు ఎక్కడైనా సమాచారం దొరుకుతుందేమో. అలాంటి ఒక బ్రహ్మ పదార్థాన్ని ఒక బ్రహ్మ పదార్థాన్ని మాకు పరిచయం చేస్తున్నందుకు ఆనందంగా ఉంది. ప్రపంచంలోనే మనది మొదటిది కావచ్చు, రెండోది కావచ్చు, మూడోది కావచ్చు, బట్ ఇండియాలో ఫస్ట్ అవుతుంది వస్తే. ముందు అదేందో మాకు తెలిసి తెలిసేటట్టు ఏడిస్తే ఆ తర్వాత దాని గురించి చక్కగా మనం మాట్లాడుకోవచ్చు. ఏ ఏ టెక్నాలజీలు దాంతో వాడుకోవచ్చు, ఏ ఏ సొల్యూషన్స్ దాని ద్వారా తెచ్చుకోవచ్చు, ఏ ఏ పనులు దాంతో చేయించుకోవచ్చు. కంప్యూటర్ మనం వాడకం తెలిస్తే చాలు. కంప్యూటర్ ఎవడు తయారు చేసాడు, ఎలా తయారు చేస్తాడు, దాంట్లో ఎన్ని ట్రాన్సిస్టర్లు, కెపాసిటర్లు, ఇంకోటి ఏంటంటే లేయర్లుగా వేసే ఆ చిప్పులు, అవన్నీ మనకు తెలియక్కర్లా. హార్డ్వేర్ మన అవసరంలా, సాఫ్ట్వేర్ అవసరంలా, బట్ యూజర్ ఇంటర్ఫేస్ ఈజీగా ఉంటే చాలు. క్వాంటమ్ కంప్యూటింగ్ గురించి తెలిసినటువంటి మహామేధావులు ఎవరైనా ఈ క్యాబినెట్లో ఉన్నారా? ఈ మంత్రివర్గంలో ఉన్నారా? యంత్రాంగంలో ఉన్నారా? మరి టెక్నికల్ ఎక్స్పర్ట్స్లో ఉన్నారా? వాళ్ళతో ఇంటర్వ్యూలు ఇప్పించండి ప్రతిరోజు, అప్పుడు అవగాహన వస్తుంది. కానీ అప్పుడు దాకా ఇది ఒక మిథ్యా పరిచయ భావం, డెజావులాగానే ఉండిపోవచ్చు. బాయ్.